డిఫరెంట్గా వాళ్ళ ఎనర్జీ లెవెల్స్ చూపించారు. వాళ్ళ ఎక్స్పీరియన్స్తో చూస్తే మేము అసలు బచ్చాగాలం అనమాట. వాళ్ళు ట్వంటీ త్రీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్, దాంట్లో మేము సగంలో ఉన్నాం. కానీ అంటే యోగా అంటే unity of body and mind, శరీర మనసుల కలయిక యోగా. అలానే unity of body and mind కాదు, యూనిటీ అనేది మనుషుల్లో కూడా ఉండాలి. సో పెవిలియన్ గ్రౌండ్ ఎప్పుడు వాకర్స్ వాళ్ళు ఎప్పుడు నిరూపిస్తూ ఉంటారు, అన్ని డిస్ట్రిక్ట్స్కి ఆదర్శంగా ఉంటారు యూనిటీ అనేది ఎలా ఉంటుంది అనేది. సో అలానే ఇవాళ మంచిగా వీళ్ళు పతాంజలి ఆరోగ్య కేంద్రం వాళ్ళు వస్తా అంటే ఆల్వేస్ మంచిగా welcome చేశారు. అందరం ఒక యూనిటీగా మనం ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేసుకున్నాం. ఇలాంటివి ఎప్పుడు ఇట్లాంటి యూనిటీతోనే ఎప్పుడు పెవిలియన్ గ్రౌండ్ సాగాలని, అలాగే పతాంజలి యోగా వాళ్ళు ఇలా అందరం కలిసి ప్రోగ్రామ్ ఏం చేసుకున్నా ఒక్కొక్కరిది ఒక్కో డిఫరెంట్గా ఉంటుంది. ఇప్పుడు మా యోగా కొంచెం డిఫరెంట్. సో యోగా అనేది ఏదైనా ఒకటే, కాకపోతే కొంచెం చెప్పే విధానంలో తేడా అంతే. కానీ ఒక్కొక్కరిది ఒక్కో ఎంజాయ్మెంట్ ఉంటుంది. నిన్నటిది అది బాగుంది, ఇవాళ చేస్తే ఇది ఇంకా చాలా బాగుంది. సో అట్లా ఇలాంటివి కూడా మధ్యలో చేస్తుంటే అందరికి కూడా చాలా అంటే ఇంట్రెస్ట్గా కూడా అనిపిస్తుంది మనకు కూడా, కొంచెం రోజు చేసేది కాకుండా కొంచెం డిఫరెంట్గా చేస్తే. సో ఇలాంటివి మధ్య మధ్యలో చేస్తే కూడా బాగుంటుంది. యూనిటీ అనేది ఇలా ఎప్పటికీ కంటిన్యూ అవ్వాలని శర్మ సార్ ఎప్పటి నుంచో మాకు తెలుసు.